సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం కండ్రూం పంచాయతీ సిరస్గూడ గ్రామంలో ఈరోజు గ్రామాన్ని A.P. పబ్లిక్ వాయిస్ తరపున సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో గ్రామ సమస్యలు ఏ విధంగా ఉందో మన గ్రామస్తులతో ఈరోజు కలుసుకుందాం. అలాగే ఈరోజు మనకు గ్రామంలో ఇరవై రెండు కుటుంబాలు, అలాగే నూగుదొర పీటీజీ ఆ గ్రామాలు ఉన్నాయి. వాళ్ళకు ఎటువంటి సదుపాయం సదుపాయం లేక స్కూల్స్కి వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నారు. అదే సంత సంతకి వెళ్ళాలన్నా రోడ్డు సరి సరైన సదుపాయం లేక ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది వాళ్ళకి వాళ్ళ యొక్క మాటలతో ఈరోజు మాట్లాడదాం. అలాగే ప్రభుత్వ విధానాలు ఏ విధంగా జరుగుతున్నాయో వారికి తెలుసుకుందామని చెప్పి ముందుకు వెళ్తున్నాం. చెప్పండి బ్రదర్, అలాగే మన మన గ్రామంలో ప్రభుత్వ పథకాలు అలాగే సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మీ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకునే దానికి పూనుకుంటున్నారు, అలాగే ప్రభుత్వ పథకాలు అయితే హౌస్ సంబంధించి, అలాగే డ్రైనేజ్ సంబంధించి, అలాగే సీసీ రోడ్డుకు సంబంధించి ఏ విధంగా మీకు గతంలో జరిగినాయో ఒకసారి మీతో మాట్లాడుతాం.
సార్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇల్లు విషయంలో సారు, ఇల్లులు ఏమంటే ఇప్పుడు బేస్మెంట్లు చేస్తాం సార్. ఇప్పుడు దాకా మరి బిల్లులు లేవు పరిస్థితి. ఇప్పుడు మరి బిల్లులు బేస్మెంట్ చేస్తే బిల్లులు వేయని పరిస్థితి అవుతుంది సార్. కాబట్టి మీరు దేవుడి దయ వల్ల సాక్షి అంటే A P public media వచ్చినందుకు మేము కూడా మా బాధల్ని మీకు చెప్పాలని సార్ మేము వచ్చిన thanks.
A P public voice.
నా పేరు సీతారాం సార్, డుంబ్రిగూడ మండలం, కండ్రూపు పంచాయతీ సార్, అల్లూరి జిల్లా సార్. అలాగే ఇప్పుడు మాకు రోడ్డు కూడా సౌకర్యం లేదు సార్. ఇప్పుడు స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఎనభై సంవత్సరాలు అవుతుంది సార్. ఒక జేసీ రంపు లేదు సార్, ఒక డ్రైనేజీ లేదు సార్. ఇప్పుడు మంచిగా ఇల్లు కట్టుకోవాలంటే డబ్బు లేని పరిస్థితి. ఆ గవర్నమెంట్ కాసు అవుతే గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ కూడా మాకు అందుబాటులో లేదు సార్. అది మెయిన్ ఫైట్.
వన్ బై సెవెంటీ యాక్ట్ని అయ్యన్న పాత్రుడు సవరించడానికి శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టారు. అయితే వాటికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకవేళ వన్ బై సెవెంటీ యాక్ట్ సవరణ చేసినట్లయితే మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కుల్ని మేము అందరం కోల్పోవాల్సి వస్తుంది. అందుకనే వీటిని పూర్తిగా పదకొండు పన్నెండు తారీఖులలో మేము మా ఏజెన్సీ ప్రాంతంలో బంద్ చేయడానికి మా గ్రామంలో అందరినీ మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క వన్ బై సెవెంటీ యాక్ట్ని సవరించినట్లయితే మా గిరిజన ప్రాంతంలో చదువుకున్నటువంటి ఎవరైతే అక్షరాస్యులు ఉన్నారో వాళ్ళు పొందాల్సినటువంటి ఉద్యోగాన్ని వాళ్ళు కోల్పోవాల్సి వస్తుంది. రీ రీసెంట్గా జరిగినటువంటి చాలా ఉద్యోగాలలో ఉదాహరణ చెప్పుకున్నట్లయితే ఐసిడిఎస్ కానివని, అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలో అవని, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో ఉద్యోగాలు మరియు ఈ ఏకలవ్య పాఠశాలల్లో కూడాను ఈ గిరిజన ఇతరులు రావడం వల్ల మా గిరిజన ప్రాంతంలో చదువుకున్నటువంటి వాళ్ళు ఉపాధిని కోల్పోతున్నారు. అందుకనే మేము పదకొండు పన్నెండు తారీఖులలో ఏజెన్సీ బంద్కి బలోపేతం చేస్తున్నాం. Thank you.
Telugu శిరోస్గూడ ఊరు మాది. మాకు అంగన్వాడీ లేదు, రోడ్డు బాగలేదు. గర్భిణీ తిరిగి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి మాకు రోడ్డు లేదు, బండి లేదు. కాబట్టి ఇది మాకు ఎన్ని రోజుల కన్నా ఇవ్వడమని మేము మాట్లాడుతున్నాం. తీసుకెళ్ళడం అనేసి ఊజంకి వెళ్ళడానికి దూరము, అక్కడ తీసుకెళ్ళడానికి తేలట్లేదు. మాకు రోడ్డు కావాలా, మరి రోడ్డు బాగా అయితే మాకు బండి వస్తే మేము తీసుకెళ్తాం. మాకు చెకప్కి కూడా తీసుకెళ్ళడానికి చాలా దూరం సార్. ఏదో మరి మాకు సహకరించి మాకు బండి ఒకటి ఇవ్వడం, పంపించడం, మరి రోడ్డు కావాలా.
చదువుకోవాల్సి వస్తుంది. అలాగే గర్భిణీ స్త్రీలకైతే ఆ మూడు కిలోమీటర్లు సెంటర్స్ ఉన్నాయి. అక్కడ వెళ్ళి చూసుకోవాలన్నా వెళ్ళాలన్నా రావాలన్నా ఇబ్బంది పడుతున్నారు. వారికి మీ యొక్క స్పందన ఏ విధంగా ఉందో చెప్పగలరు?
సార్ మీరు చూసారు సార్ రోడ్డు ఎలా ఉందో, కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి అంగన్వాడీ సెంటర్ వెళ్ళాలన్నా మూడు కిలోమీటర్ సారు. అలాగే స్కూల్ పిల్లలు బడికి పోవాలన్నా మూడు కిలోమీటర్ దూరం సార్. అది కండ్రూమ్ పంచాయతీ కాదు సార్, అర్మ పంచాయతీ స్కూల్లో వెళుతున్నారు సార్ పిల్లలు. అది రాక రాకపోకలు కూడా ఇబ్బంది సార్. కొద్దిగా ఘాటెక్కి ఘాటి దిగాలి సార్ పిల్లలు.
అంటే ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
అంటే రోడ్డు కూడా సౌకర్యం కల్పించాలి, అలాగే స్కూల్ కూడా సౌకర్యం కల్పించాలనేసి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
Thank you.
Sir నా పేరు బలరాము, విలేజ్ సిర్సగూడ, కంట్రూమ్ పోస్ట్, డుంబ్రిగూడ మండల్. అంటే మా ఊర్లో అయితే ఇప్పటికి ప్రభుత్వాలు వాళ్ళు మారిన ఇప్పుడు సీసీ ర్యాంపులు కానీ డ్రైనేజీలు కానీ అంతగా ఇవ్వట్లేదు, అంటే చేయించట్లేదు. ప్రతి ఊరికి అయితే అయితే డ్రైనేజు, సీసీ ర్యాంపు మేము మరియు అదే రసబండ అలా కట్టిస్తున్నారు.
రసబండ కూడా లేదండి సార్.
అసలు కట్టించట్లేదు. అంటే ప్రతి ఊరికి అయితే ఆల్రెడీ కట్టిస్తున్నారు.
రసబండలో ఎన్నిసార్లు కలిసినా ఎవరు పట్టించుకోవట్లేదు సార్ మా మమ్మల్ని.
కలిసిన పట్టించుకోవట్లేదు.
అందుకే రసబండలో రెండు మూడు సారి కల్పించాలనేసి మేము కూడా కోరుతున్నాం.
అదాన్ని కొద్దిగా మాకు అది అందుబాటులో తేవాలని కోరుకుంటున్నాం సార్.